ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నవజాత శిశువు మృతి చెందగా వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ కుటుంబ సభ్యులు మృతదేహంతో నిరసనకు దిగారు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అశోక్ నగర్ కు చెందిన రాగళ్ల స్వరూప రాజమౌళి దంపతులకు వారం క్రితం జిల్లా ఆసుపత్రిలో శిశువు జన్మించింది. 3 రోజుల అనంతరం పసికందు పరిస్థితి విషమంగా ఉందని karimnagar తీసుకువెళ్లాలని వైద్యులు సూచించారు. అక్కడి వైద్యుల సూచనల మేరకు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తరలించారు. హైదరాబాద్లో చికిత్స పొందుతూ శిశువు మృతి చెందగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలో శిశువు మృతదేహంతో కుటుంబ సభ్యులు నిరసన చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కుటుంబ సభ్యులకు నచ్చజెప్పి ఆందోళనను విరమింపజేశారు.
ఆ!
ఇక్కడ చెప్తారు కావచ్చు అని ఇక్కడ ఉంచినాం.
ఆ!
ఇక్కడ ఏది చెప్పలేదు. అక్కడికి 2-3 రోజులు ఉన్నాడు.
ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నారు ఈడ? ఆ!
మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళాడు. అక్కడికి పోయినాక ఇక్కడ నుంచి మళ్ళీ karimnagar పంపించారు.
ఇక్కడ వాళ్ళు karimnagar పంపించిర్రా?
karimnagar నుంచి మళ్ళీ హైదరాబాద్ పంపించారు. డెలివరీ ఇక్కడ అయింది.
హైదరాబాద్ అక్కడ హాస్పిటల్లో చనిపోయారా, ఇక్కడ పోంగా చనిపోయిండ్రా?
హాస్పిటల్లోనే చనిపోయాడు.
హైదరాబాద్లో.
ఈ సివిల్ హాస్పిటల్లో మేము మా భార్య డెలివరీ అయింది. చక్కగా ఇక్కడ డాక్టర్లు ఎక్కువ పట్టించుకోవడం లేదు. మా పాపకి ఏమైందని చెప్పలేదు. ఏమైందంటే karimnagar తీసుకోపోమన్నారు. అక్కడే వాళ్ళు నన్ను అడిగితే నాకు ఏం తెలియదు, కడుపు బాగా పంపించారు. అది ఈ మ్యాటర్ బయటకు తీసుకురా, ప్రైవేట్లోకి తీసుకుపో అంటారు. నాకు కిరాయి బతుకు, కిరాయికి ఇచ్చడానికి లేదు. కాకపోతే నన్ను అంబులెన్స్ ఇచ్చి పంపారు. ఆడికి పోతే వాళ్ళు తీసుకొని ఒకరోజు ఆటోకు హైదరాబాద్ పంపారు. వాళ్ళు ఆపరేషన్ చేసి బతకలేదని వాళ్ళు పంపారు. మా పేద వాళ్ళ బతుకులు ఎట్లా పట్టించుకోకపోతే.